ప్రియ సహోదరి సహోదరులకు నా వందనములు. స్పిరిచువల్ లైఫ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు అంశం దేవునిలో నేను పూర్తిగా మారిపోయాను అనుకుంటున్నావా అనేది మన అంశం. అయితే దేవుని బిడ్డలమైన మనం క్రైస్తవ్యంలోకి రాకముందు ఒకలా ఉంటాం, క్రైస్తవ్యంలోకి వచ్చి రక్షణ పొందిన తర్వాత ఒకలా ఉంటాం. మన పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనం ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనే దానిపై కొన్ని నిబంధనలు అనగా కొన్ని ఆజ్ఞలను నియమించి మనకు వాటిని తెలియచేశారు. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాలు చూసినట్లయితే దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. అవేమిటో మనం ఒక్కొక్కటిగా విందాం. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కాని, క్రింది భూమి అందే కాని, భూమి క్రింద నీళ్ల యందే కాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజించకూడదు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని తగు దేనినైనను ఆశింపకూడదు అని ఎంతో స్పష్టంగా తెలియచేశారు మన పరిశుద్ధ గ్రంథంలో. దేవుని బిడ్డగా నీవు వాటి ప్రకారమే జీవించాలి తప్ప నీ ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను తన బిడ్డగా అంగీకరించడు. ఈ లోకంలో మనం కొన్నిటిని విడిచిపెట్టి నేను మారిపోయాను అనుకుంటే దేవుడు ఈ విధానాన్ని ఎంత మాత్రమూ ఒప్పుకోరు, క్షమించడు, నిన్ను తన బిడ్డగా అంగీకరించడు కూడా. అయితే వాక్యం చెప్తుంది, నువ్వు చీకటిలో ఉండి వెలుగులో ఉన్నాను అనుకుంటున్నావు. దేవుణ్ణి వెలుగులోనికి వస్తే తెలుస్తుంది నువ్వు ఎలా ఉన్నావో. దేవునికి నీ హృదయాన్ని అర్పించకుండా ఎన్ని విడిచిపెట్టినా నీకు ప్రయోజనం ఏమీ లేదు. నీలో ఉన్న లోకాశల్ని విడవకుండా నిన్ను నువ్వు దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించుకునే మనసు నీకుంటే అక్కడ దేవునికి నీ హృదయంలో చోటు ఎక్కడుంటుంది? ఒకసారి ఆలోచించండి. ప్రతి విషయంలో నిన్ను నువ్వు సరిచేసుకోవాలి. నీ అలంకారం విషయంలో, ఎదుటివారిని ప్రేమించే విషయంలో నీ ప్రేమ నిష్కపటంగాను నిస్వార్థంగానూ ఉండాలి. అంతేకాదు, దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో నియమించినటువంటి ప్రతి నిబంధన ప్రకారం నడుచుకోవాలి. ఇందులో ఏ ఒక్కటి పాటించకపోయినా దేవుడికి నీవు నేను ప్రియ కుమార్తెగా ప్రియ కుమారునిగా ఉండలేము. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం మాదిరికరమైన జీవితాన్ని కనుపరచాలి. నీలో మార్పు అనేది స్పష్టంగా జీవన విధానంలో ప్రత్యేకింపబడినట్లుగా ఉండాలి.
మరి అలాంటి మార్పు నీలో రావాలని భావిస్తూ దేవుని కృపలో మీ సహోదరి. నా ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరిన్ని సందేశాల కోసం మా ఈ స్పిరిచువల్ లైఫ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.